ು ಜೈ ತೆಲಂಗಾಣ ಅಂದ್ರೆ ನಮಸ್ಕಾರ ಈ ರೋಜು ಮಹಾಶಿವರಾತ್ರಿ ಸಂದರ್ಭ ಪ್ರಜರಿಕಿ ಹೃದಯಪೂರ್ವಕ ಶುಭ ಅವತ್ ವಾರತಾಪಿ ಮಹಾಶಿವರಾತ್ರಿ ಪರ್ವದ ಪರ್ವದಿನ ಸಂದರ್ಭ ದೇಶ మన తెలంగాణలో దర్శన కాబట్టి ప్రేమలవాడ రాజన్న దర్శనం తక్కువ రోజులు నేను భావిస్తూ ఉన్నాను అది కూడా శివరాత్రి రోజు మొత్తం దర్శనం మధ్యాహ్నం అమరావతి దర్శనం గణపతి దర్శనం చాలా లోపలంగా సాగింది మరి మన ప్రేమలవాడ రాజన్న అంటేనే రెండో మొక్కల రాజన్న మన తెలంగాణ ప్రజలకు ఉంది బంగారం మన రాజాన్న మీకు తెలిసిందే పిల్లలవాడకు వస్తే వాళ్ళు ఎలక్షన్ గెలవరని చెప్పి అపహాద పెట్టి పిల్లవాడకు చేపే భసే పరిస్థితి కానీ గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి పరిపాలనలో మరిసిల్లా జిల్లాను ప్రత్యేకంగా క్రియేట్ చేసి మరి ఏర్పాటు చేసినటువంటి సగర్వంగా మన రాజన్న పేరు పెట్టుకొని రాజన్న శ్రీలో అని చెప్పి మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ తర్వాత కూడా ఎట్లా అయితే ఇది ఒకప్పుడు రాజరాజ నరేంద్రుడి సమయంలో అద్భుతంగా వైభవపేతంగా ఈ ఆలయం మనలో అట్లానే ముప్పై ఎకరాల భూమిని కూడా మరి చెరువు కోసం కొని ప్రభుత్వం నుంచి తీసుకొని అట్లానే బడ్ కోసం కూడా నృత్యమను నృత్యం మనం ఎక్కువ జన్మాణాలు అట్లాంటి బడ్ కోసం డెవలప్మెంట్ పది ఎకరాలు గా కొని ఎందుకంటే వెమలవాడ దర్శనం తనే ఉంటది చిన్న చిన్న గల్లీలు ఉంటాయి ఎవరు అమ్మేటటువంటి పరిస్థితి ఉండదు అయినా దాదాపు రెండు వందల యాభై కోట్ల పైకి కేవలం ఆలయం అభివృద్ది కోసమే ఖర్చు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కిందన్నది తెలియజేస్తాను మరి ఆ డెవలప్మెంట్ కొనసాగాలి ప్రభుత్వాలు మార్గంతో మాత్రమే డెవలప్మెంట్ ముప్పై ఎకరాలు మేము అక్కడ కొని మా ప్రభుత్వం నుండి రాజన్న వారి ఆలయానికి మరి ఆలయంలో గురిచే దగ్గర డెవలప్మెంట్ అన్నది ఆగిపోయిందని ప్రయవారం చెప్తా ఉన్నారు ఆ డెవలప్మెంట్ సంబంధించిన అక్కడ ఉన్నటువంటి హాల్స్ కానీ కళ్యాణ మండపాలు కానీ రౌల్టరీ కానీ ఇవన్నీ ఫినిష్ చేస్తే వచ్చిపోయేటటువంటి భక్తులందరూ కూడా మంచి ఉపయోగంగా ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది అట్లానే సిరిసిన్న రాజన్న జిల్లా అంటేనే మరి చేనేత అన్నల జిల్లా మరి అదేవిధంగా చేనేతల కోసం కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు గారు మీరు కేటీఆర్ అన్నగారు కూడా పెద్ద ఎత్తున టేకప్ చేయడం జరిగింది కానీ అవన్నీ కూడా అనుకున్నటువంటి ప్రభుత్వ హయాంలో పడకేసి నేతన్న ఇస్తానని ఏది కూడా ఇస్తలేరు అన్ని సిరిసిగా సురిశిల్గా మార్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది వీటిని విరమించుకుని ప్రభుత్వం ఎటువంటి పేద లేకుండా అన్ని నియోజకవర్గాలు మన నియోజకవర్గాలే అని డెవలప్మెంట్ చేయాలి మరి మా కార్యకర్తలను కూడా సిక్సీల్ల రాజల జిల్లాలో బాగా హరాస్మెంట్ చేయడం కేసులు పెట్టడం చిన్న చిన్న వాళ్ళు టీ కొట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళని కూడా రామన్న ఫోటో ఉంటే తీసి పక్కనేయడం కాబట్టి ఇంత భేదభావం అవసరం లేదు ఇవాళ పండగకుంటే రాజకీయం మాట్లాడాలనుకున్నా కానీ మనకు తెలంగాణ ఉద్యమ కూడా ఎప్పుడైనా కూడా గుడైనా బడైనా చెప్పేది గంటపతంగా చెప్పేటటువంటి నిజాయితీ ఉన్న వాళ్ళం కాబట్టి ఈ అంశాలు కూడా కాకుండా మరొకసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైతే డెవలప్మెంట్ వాళ్ళు సాగిందో అది కొనసాగించాలని కోరుతా ఉన్నాం స్థానికంగా లక్ష్మీనరసింహారావు గారు పూల గారు జిల్లా అధ్యక్ష రాధన్న గారు అట్లానే నాయకులందరూ కూడా ఉన్నారు వారందరికీ కూడా వారందరితో కూడా మరి డెవలప్మెంట్ జరిగింది ఎస్పెషల్లీ వినోదన్న గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా విధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది వారందరినీ కూడా ప్రజల ఆశీర్వాదం స్వాగతించాలని కోరుతున్నాను మళ్ళొకసారి పేర్నవాడ రాజన్న ఆశీర్వాదాలు ప్రజల మీద ఉండాలని కేసీఆర్